దేవాలయాలను ఏడాదిలో ఎంతో అభివృద్ధి చేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. యాదగిరిగుట్ట, వేములవాడ, భద్రాచలం వంటి ప్రధాన ఆలయాల అభివృద్ధికి చర్యలు చేపట్టినట్లు తెలిపింది. సమ్మక్క సారలమ్మ జాతరకు నూట పది కోట్ల రూపాయలను కేటాయించినట్లు చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఎనిమిది ఎకరాల ఆలయాల భూములను ఆక్రమణదారుల నుంచి స్వాధీనం చేసుకున్నట్లు సర్కారు ప్రకటించింది.
రాష్ట్రంలో ఆలయాల ఖ్యాతిని మరింత పెంచడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. ఆచార సంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ ఏడాది కాలంలో దేవాలయాల ఉన్నతికి కృషి చేసినట్లు వివరించింది. యాదగిరిగుట్ట, వేములవాడ, భద్రాచలం వంటి ప్రధాన ఆలయాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలిపింది. యాదాద్రిని ప్రజలు పిలుచుకునే యాదగిరిగుట్టగా మార్చి కొండపై వెయ్యి మంది నిద్రించేలా డార్మెటరీ హాలు నిర్మాణానికి శ్రీకారం చుట్టినట్లు ప్రభుత్వం వివరించింది. ఆటోలను తిరిగి కొండపైకి అనుమతించి దాదాపు మూడు వందల మంది డ్రైవర్లకు జీవనోపాధి కల్పించినట్లు, భక్తుల కోసం ప్రసాదం కౌంటర్లను పెంచినట్లు వివరించింది. పాలిచ్చే తల్లుల కోసం ఆలయ ప్రాంగణంలో వ్రత మండపం వద్ద ప్రత్యేక గదుల్ని ఏర్పాటు చేసినట్లు ప్రభుత్వం తెలిపింది. ఆలయ ప్రాంగణంలో ఎల్సీడీ స్క్రీన్లు, టాయిలెట్లు నిర్మించినట్లు పేర్కొంది. తూర్పు మాడవీధిలో శాశ్వతంగా ఏర్పాటు చేసిన కళావేదికలో ప్రతి శుక్ర శనివారాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపింది. యాదగిరిగుట్టలో భక్తులు వేసవి కాలంలో ఇబ్బందులు పడకుండా నీడ కోసం ఇరవై మూడు వేల చదరపు అడుగుల్లో జర్మన్ హంగర్స్ షెడ్లు ఏర్పాటు చేసినట్లు సర్కార్ వివరించింది. గతంలో ఐదు వందల మంది భక్తులకు మాత్రమే ఉన్న అన్నప్రసాదం సదుపాయాన్ని రోజుకు వెయ్యి మంది భక్తులకు కల్పించినట్లు పేర్కొంది. స్థానికులకు గర్భాలయ ప్రవేశాన్ని పునరుద్ధరించినట్లు తెలిపింది. గిరి ప్రదక్షిణ మార్గంలో టైల్స్, లైటింగ్, సౌండ్ సిస్టమ్ నెలకొల్పినట్లు తెలిపింది. పుష్కరిణి స్నాన సంకల్పం, వృద్ధులు, వికలాంగులు, చిన్నపిల్లల తల్లుల కోసం ప్రత్యేక షెడ్డు, బ్యాటరీ వాహనాల ద్వారా దర్శన సదుపాయాన్ని కల్పించినట్లు పేర్కొంది. దేశంలోనే మొట్టమొదటి ఎత్తైన స్వర్ణగోపురం యాదగిరిగుట్ట దేవాలయ విమాన గోపురానికి అరవై కిలోల బంగారంతో తాపడం పనులు కొనసాగుతున్నాయని ప్రభుత్వం పేర్కొంది. గోల్డ్ ప్లేటింగ్ తయారీ, ఫిక్సింగ్ ఛార్జీలకు ఎనిమిది కోట్ల రూపాయల్ని ప్రభుత్వమే భరిస్తోందని వెల్లడించింది. రానున్న బ్రహ్మోత్సవాల నాటికి ఈ పనులు పూర్తి కానున్నట్లు తెలిపింది. టీటీడీ తరహాలో యాదగిరిగుట్ట టెంపుల్ బోర్డు త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు ప్రభుత్వం వివరించింది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం అభివృద్ధికి పలు చర్యలు చేపట్టినట్లు ప్రభుత్వం తెలిపింది. వేములవాడ సమీపంలోని తిప్పాపూర్లో గోశాల విస్తరణ కోసం ఇప్పుడున్న ఏడు షెడ్లతో పాటు మరో రెండు షెడ్లు వేసేందుకు నిధులు మంజూరు చేసినట్లు ప్రభుత్వం తెలిపింది. కోడెలకు పౌష్టికాహారం, వైద్యం అందించేందుకు చర్యలు తీసుకున్నట్లు సర్కార్ పేర్కొంది. గోశాలకొచ్చే కోడెల్ని వివిధ మఠాలకు, గుర్తింపు పొందిన గోశాలలకు, వ్యవసాయం చేసే రైతులకు ఇచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. వేములవాడ దేవాలయ అభివృద్ధికి నూట ఇరవై ఏడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసినట్లు ప్రభుత్వం వివరించింది. ఆలయ కాంప్లెక్స్ విస్తరణ, భక్తులకు సౌకర్యాల కల్పన, మూలవాగు బతుకమ్మ తెప్ప నుంచి జగిత్యాల కమాండ్ జంక్షన్ వరకు డ్రైనేజీ పైప్లైన్ నిర్మాణం, మూలవాగు బ్రిడ్జి నుంచి రాజన్న ఆలయం వరకు రోడ్ల విస్తరణ చేపట్టనున్నట్లు తెలిపింది. భద్రాచల రాముడి ఆలయ అభివృద్ధి కోసం నూట ఎనభై కోట్ల రూపాయలతో ప్రణాళికలు చేస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. మాడవీధుల అభివృద్ధి, ఇతర పనులకు అరవై కోట్ల ఇరవై లక్షల్ని ఇప్పటికే మంజూరు చేసినట్లు పేర్కొంది. గోదావరి వరదల బారి నుంచి భద్రాచలాన్ని రక్షించేందుకు ముప్పై ఎనిమిది కోట్లతో కరకట్ట పనులు కొనసాగుతుండగా కిలోమీటరున్నర వరకు రిటైనింగ్ వాల్ నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధమయ్యాయని ప్రభుత్వం తెలిపింది. మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు గతంలో ఎన్నడూ లేని విధంగా నూట పది కోట్ల రూపాయల్ని మంజూరు చేసినట్లు వివరించింది. మహబూబ్నగర్ జిల్లా అమ్మాపురంలోని కురుమూర్తి స్వామి ఆలయం వద్ద నూట పది కోట్ల రూపాయలతో ఘాట్ రోడ్డు, ఇతర అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసినట్లు తెలిపింది. బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయం వద్ద గోదావరి నదికి ప్రతి బుధవారం సౌభాగ్య ద్రవ్య వాయన సమర్పణ, నీరాజన సేవ మహాహారతి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఆలంపూర్ జోగులాంబ దేవాలయం వద్ద కార్తీక మాసంలో నదీ హారతి నిర్వహించినట్లు తెలిపింది. హైదరాబాద్, సికింద్రాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో ప్రధాన దేవాలయాలతో పాటు ఇతర ఆలయాల్లో బోనాల నిర్వహణకు ఇరవై కోట్లు మంజూరు చేసినట్లు వివరించింది. ప్రముఖ క్షేత్రాలైన బాసర, కొండగట్టు, ధర్మపురి, కొమురవెల్లి తదితర ఆలయాల అభివృద్ధికి కృతనిశ్చయంతో ఉన్నట్లు ప్రభుత్వం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఎనిమిది ఎకరాల దేవాలయాల భూముల్ని ఆక్రమణల నుంచి స్వాధీనం చేసుకున్నట్లు ప్రభుత్వం వివరించింది. వికారాబాద్ జిల్లా తాండూరు మండలంలోని అనంతారం వెంకటేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించిన పదహారు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటలు, రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్లోని రంగనాయక స్వామి దేవాలయానికి చెందిన షాబాద్ మండలం మన్నిమర్రిలోని ఐదు ఎకరాల మూడు గుంటలు, కడ్తాల్ చెన్నకేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించిన ఇరవై ఆరు ఎకరాల ఇరవై ఒక్క గుంటల భూమిని స్వాధీనం చేసుకుని పరిరక్షించినట్లు తెలిపింది. రామప్ప దేవాలయ శిల్ప సంపదను మరిపించేలా కీసర దేవాలయాన్ని అభివృద్ధి చేయనున్నట్లు ప్రభుత్వం తెలిపింది.